తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Keesara హైవేపై హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. రోడ్డు ప్రమాదంలో తల్లి, 3 నెలల బిడ్డ చనిపోయారు. ప్రమాదంలో బంధువుకు గాయాలయ్యాయి. బైకును వెనక నుండి లారీ బలంగా ఢీకొట్టింది. తల్లి చేతిలో నుండి పసికందు ఎగిరిపడి చనిపోయాడు. లేవలేని స్థితిలో ఉండి బిడ్డను తాకలేక ఆ తల్లి విలవిల్లాడిపోయింది. బిడ్డ మరణించిన కాసేపటికే తల్లి కూడా చనిపోయింది. ఈ ఘటన చూసి స్థానికులు చలించిపోయారు. గత శనివారం రోజున కృష్ణాష్టమి సందర్భంగా బాబును కృష్ణుడిగా అలంకరించి ఆ తల్లి మురిసిపోయింది. బాబుకు మూడో నెల రావటంతో కంచికచర్ల మండలం కీసర గ్రామంలో ఉంటున్న పెద్దమ్మ రేణుక ఇంట్లో ఒకరోజు నిద్ర చేయాలనుకుంది. ఎంతో ఆనందంగా బయలుదేరారు. కానీ వీధి వక్రీకరించింది. పెద్దమ్మ ఇంట్లో నిద్ర చేయటానికి వెళుతూ శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయారు. ఆ బిడ్డ కన్నయ్య నువ్వు లేక నేను లేను అంటూ బిడ్డ మరణించిన గంటల్లోనే తల్లి కూడా తుదిశ్వాస విడిచింది. శుక్రవారం కంచికచర్ల మండలం కీసర టోల్ గేట్ వద్ద జరిగింది ఈ ప్రమాదం. అత్యంత హృదయ విదారకంగా ఉంది. మాటల్లో చెప్పలేని విషాదం కనిపిస్తోంది. విజయవాడకు చెందిన నవీన్ చైతన్యకు 2024లో వివాహమైంది. నవీన్ ఆటో డ్రైవర్. వీరిద్దరికీ 3 నెలల కిందట బాబు జన్మించాడు. ఆద్విక్ అని నామకరణం చేశారు. తల్లి చైతన్య తన 3 నెలల ఆద్విక్తో కానూరులోని తల్లి మరియమ్మ ఇంట్లో ఉంటోంది. శనివారం రోజు కృష్ణాష్టమి సందర్భంగా బాబును కృష్ణుడిగా అలంకరించి మురిసిపోయింది. బాబుకు 3వ నెల రావడంతో కంచికచర్ల మండలం కీసర గ్రామంలో ఉంటున్న పెద్దమ్మ దగ్గరికి వెళ్లాలనుకుంది. శుక్రవారం ఉదయం కానూరు నుంచి తల్లి మరియమ్మ ఆద్విక్తో కలిసి చైతన్య ఆర్టీసీ బస్సులో బయలుదేరింది. బస్సు కీసర శివారుకు చేరుకోగానే మరియమ్మ తన అక్క రేణుకకు ఫోన్ చేసి చైతన్యతో పాటు బాబును తీసుకెళ్ళటానికి ఏదైనా బండి పంపమని అడిగింది. తన ఇంటి సమీపంలో ఉన్న శ్రీరామ్ అనే యువకుడికి బైక్ ఇచ్చి వారిని తీసుకురమ్మని రేణుక చెప్పి పంపించింది. టోల్గేట్ వద్ద బస్సు దిగాక చైతన్య బాబుని తీసుకుని బైక్పై ఎక్కి వెళ్తుండగా వెనక నుంచి అదే సమయంలో ఒక లారీ వేగంగా వచ్చి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బలమైన గాయాలు కావడంతో 3 నెలల ఆద్విక్ అక్కడికక్కడే చనిపోయాడు. తల్లి చైతన్యకు గాయాలయ్యాయి. రోడ్డుపై రక్తపు మడుగులో పడి ఉన్న ఆ బిడ్డను తాకటానికి లేవలేని స్థితిలో ఉండి ఆ తల్లి విలువెల్లాడిపోయింది. ఆమెను ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ చనిపోయింది. శ్రీరామ్కు స్వల్ప గాయాలయ్యాయి. విగత జీవులుగా మారిన చైతన్య ఆద్విక్లను చూసి బంధువులు కంటతడి పెట్టుకున్నారు. అత్యంత హృదయ విదారకంగా ఈ ఘటన జరిగింది.
ఈ ప్రమాదం జరిగినప్పుడు అక్కడున్న వాళ్ళందరూ కూడా చూసి కంటతడి పెట్టుకున్నారు. ఆ లారీ వేగంగా వచ్చి ఒక్కసారిగా ఢీ కొట్టడంతో ఎగిరి అవతల పడ్డారు. తన చేతిలో ఉన్నటువంటి 3 నెలల పసికందు ఎగిరి అవతల పడి గాయాలు కావడంతో ఆన్ the spot ఆ 3 నెలల బాబు చనిపోయిన పరిస్థితి ఉంది. ఆ తల్లికి తీవ్రంగా గాయాలయ్యాయి. ఆ తల్లి కూడా అసలు కదిలించలేని పరిస్థితి ఉంది. ఆ బిడ్డను అందుకోవాలని చాలా తపించింది. కానీ తీవ్రంగా గాయాలు కావడంతో ఆ తల్లి రోడ్డు మీద పడి కదలలేని పరిస్థితుల్లో తన బిడ్డను అదే విధంగా చూస్తూ ఏడుస్తూ రోదిస్తూ అందుకోలేని పరిస్థితిలో ఆ తల్లి ఉంది. చాలా దారుణమైనటువంటి ఘటన. పెద్దమ్మ ఇంట్లో ఒకరోజు నిద్ర చేయాలని ఎంతో సంతోషంగా బయలుదేరినట్టు వాళ్ళ సంతోషం ఎంతోసేపు నిలవలేదు. విధి వక్రీకరించి లారీ రూపంలో మృత్యువు ఒక్కసారిగా కబళించింది. వేగంగా వచ్చినటువంటి ఆ లారీ ఒక బైక్ మీద వీళ్ళు వెళ్తూ ఉన్నారు. పెద్దమ్మ ఇంటి దగ్గర ఉన్నటువంటి ఒక వ్యక్తికి చెప్పి అక్కడ టోల్ ప్లాజా దగ్గర ఉన్నారు, వాళ్ళని బైక్ మీద తీసుకురాయా అని చెప్పి పంపించింది వాళ్ళ పెద్దమ్మ. అతను వచ్చి తీసుకెళ్తున్న క్రమంలో ఒక్కసారిగా లారీ ఢీకొట్టడంతో రోడ్డు మీద చాలా బలంగా రోడ్డుకి గుద్దుకుని పడిపోయారు. ఎంత దారుణం చూడండి. 3వ నెల వచ్చింది ఆ బాబుకి. మొన్న కృష్ణాష్టమి రోజు కూడా అందంగా అలంకరించుకుని కృష్ణుడి వేషధారణలో తన బిడ్డను చూసుకుని మురిసిపోయి చాలా సంతోషంగా ఉన్నటువంటి ఆ ఫ్యామిలీలో అసలు ఎంతటి విషాదం చూడండి. పెద్దమ్మ ఇంటికి వెళ్తూ ఇంకా కాసేపట్లో వెళ్ళిపోతారు ఆ ఇంటికి, చాలా సంతోషంగా పెద్దమ్మ ఇంట్లో ఉందామనుకున్నారు. చైతన్య తన బాబుని తీసుకుని వెళ్ళే సమయంలోనే రోడ్డు మీద లారీని కూడా మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. వేగంగా వచ్చిందండి. వేగంగా వచ్చి ఒక్కసారిగా ఢీ కొట్టేసరికి రోడ్డు మీద పడిపోయారు. తీవ్ర గాయాలయ్యాయి. ఆ బాబు అయితే స్పాట్లోనే రోడ్డు కట్ల గుద్దుకొని చనిపోయిన పరిస్థితి ఉంది. బాబు అసలు విగతజీవిగా మారిపోయి తన కళ్ళ ముందు కదిలించకుండా అసలు ఏమాత్రం కదలలేకుండా బాబు పడిపోవటాన్ని చూసి గుండె లవిసేలా రోధించింది. ఇక ఆమె కూడా తీవ్ర గాయాల పాలైపోయి రోడ్డు మీద పడిపోయింది. బాబుని కనీసం అందుకుందాం, నా బాబుని హత్తుకుందాం అని అనుకుంది. ఆ చివరి క్షణాలు చూసి అక్కడ రోడ్డు మీద పోయే స్థానికులు, వాహనదారులందరూ చూసి ఆ ఘటన చూసి వాళ్ళు కూడా కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి ఉంది. వెంటనే అంబులెన్సులకు ఫోన్ చేశారు. వెంటనే అక్కడ అంబులెన్స్కి ఫోన్ చేయగానే వచ్చారు. అంబులెన్స్ వచ్చి వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లారు. నందిగామకు తీసుకెళ్లారు. లేదు అక్కడ కాదు, మీరు విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్ళండి అని చెప్పారు. తీసుకెళ్లారు. ఆసుపత్రిలోనే తల్లి చైతన్య కూడా చనిపోయింది. బాబు అయితే 3 నెలల పసికందు ఆన్ the స్పాట్లోనే చనిపోయిన పరిస్థితి ఉంది. ఎవరైతే వచ్చాడో తీసుకెళ్ళటానికి అతనికి స్వల్పంగా గాయాలైనట్టుగా తెలుస్తుంది. చూసారా, అసలు ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితి. ఎప్పుడు కుటుంబంలో ఎలాంటి విషాదం జరుగుతుందో ఎవరికి ఊహకందనటువంటి విషయం. విధి వక్రీకరించింది. ఒక్కసారిగా కుటుంబంలో విషాదం నెలకొంది. చైతన్య భర్త ఒక ఆటో డ్రైవర్.
ఈ ఘటన తెలిసిన వెంటనే గుండెలు బాదుకుంటూ రోదిస్తూ ఉన్నాడు అతను. అసలు దేవుణ్ణి కూడా నిందించే పరిస్థితి. నేను ఏం పాపం చేశాను, ఏం నేరం చేశాను, ఘోరం చేశాను, నా భార్యని తీసుకెళ్ళిపోయావు, 3 నెలల పసికందును కూడా తీసుకెళ్ళిపోయావు అంటూ ఆసుపత్రి దగ్గర కూర్చొని తల పట్టుకొని రోధిస్తున్నాడంటే ఎంత దారుణం చూడండి. అక్కడ టోల్ ప్లాజా దగ్గర కూడా అక్కడ స్థానికులు చాలా సార్లు అక్కడ పోలీసులకు అధికారులకు కంప్లైంట్ చేశారు. ఇక్కడ రోడ్డు పూర్తిగా ఆక్రమణకు గురైంది, కుదించుకుపోయింది ఆ రోడ్డు, ఇక్కడ ప్రమాదాలు తరచుగా జరుగుతున్నాయి, ఇక్కడ యాక్షన్ తీసుకోండి అని చెప్పి చాలా సందర్భాల్లో అక్కడ స్థానికులు గొడవ కూడా చేసిన పరిస్థితి ఉంది. కానీ ఎవరు కూడా ఏం పట్టించుకోలే. అధికారుల నిర్లక్ష్యం కనిపిస్తుంది అక్కడ. ఆ రోడ్డు మీద తరచుగా ప్రమాదాలు జరిగినప్పుడు అక్కడ హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలి, రహదారి ఏదైనా విస్తరణ చేయాలంటే చేయాల్సిన అవసరం ఉంది. కనీసం పట్టించుకోకపోవటం వల్ల అధికార యంత్రాంగం తరచుగా ప్రమాదాలు జరిగి కుటుంబాలు కుటుంబాలు కోల్పోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎంత దారుణం చూడండి. ఆ విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు. ఆ ప్రమాదం తాలూకు ప్రమాదం జరిగిన తర్వాత ఉన్న పరిస్థితి ఒకసారి స్క్రీన్ మీద చూపించాలన్నా చూపించలేని పరిస్థితి అంత దారుణంగా ఉన్నాయి. యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ వల్ల ఆ విజువల్ మేము చూపించలేకపోతున్నాం. చాలా అంటే చాలా బాధాకరంగా ఉన్నాయి. ఆ తల్లి కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ కూడా తన బాబుని హత్తుకోవాలని చూసింది. కానీ తను కూడా తీవ్ర గాయాలతో కదలలేని పరిస్థితి. చాలా దారుణమైన విషయం. ఆ కుటుంబం మొత్తం కూడా శోక సంద్రంలో మునిగిపోయింది. తల పట్టుకొని గుండెలు బాదుకుంటూ రోదిస్తూ ఉన్నారు. పెళ్ళయి ఒక ఏడాది అవుతోంది, 3 నెలల బాబు. చూసారా, అక్కడ అధికారుల్ని స్థానికులు నిలదీస్తూ ఉన్నారు, గొడవ చేస్తూ ఉన్నారు ఇప్పటికి కూడా. మీరు అక్కడ పరిస్థితిని చక్కదిద్దండి, రోజు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. చాలామంది ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి గ్రామాల్లో కూడా తమ కుటుంబ సభ్యులను కోల్పోయారు. ఈ విధంగా ప్రమాదాలు జరిగి అక్కడ పరిస్థితిని పూర్తిగా సెటరేట్ చేయండి అని చెప్పి నెత్తినోరు బాదుకుంటున్నారు అక్కడ ఆ టోల్ ప్లాజా సమీపంలో. కానీ ఇప్పటి వరకు ఒక్క అధికారి కూడా పట్టించుకున్న నాదుడే లేడు. అందుకే ఈ ఘటనలన్నీ జరుగుతున్నాయి. ఇప్పటికైనా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. అక్కడ ఏదైనా రోడ్డు ఆక్రమణ గురైతే, ఏదైనా విస్తరణ చేయాలంటే, లేదంటే హెచ్చరిక బోర్డులు ఏమన్నా పెట్టాలంటే, ఇది ఒక ప్రమాదకరమైన స్థలం, ఇక్కడ జాగ్రత్తగా చూసి వెళ్ళండి, ఈ లిమిట్ స్పీడ్తోనే వెళ్ళండి, ఇలాంటివి హెచ్చరికలు చేయాలి. అవి చేయకపోవటం వల్లే ఇలాంటి విషాదకరమైన ఘటనలు, రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా అధికారులు అక్కడ చర్యలు తీసుకుంటారని చెప్పి ఆశిద్దాం.